తిరుపతి మనం వెళ్ళి వచ్చేస్తున్నాం, కానీ తిరుపతిలో దగ్గరలో ఉన్న 10 జలాశయాలు మనం ఎప్పుడు చూడలేదు అనమాట. ఈ తిరుపతి దగ్గరలో ఉన్న 10 జలాశయాలను రిసార్ట్స్ ఏర్పాటు చేయాలి. అలాగే తిరుపతికి ఎక్కడ తిరుపతి చుట్టుపక్కల తిరుమలకి శేషాచలం అడవుల్లోని ఎక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయో అక్కడ ఆశ్రమాలు ఏర్పాటు చేయాలన్నమాట, ప్రకృతి ఆశ్రమాలు. ఇప్పుడు తిరుపతి దగ్గర ఉన్న 10 జలపాతాల గురించి చూద్దాం. సదాశివ కోన తిరుపతికి 40 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇది చెల్లూరు డ్యామ్ నుంచి మనం 10 కిలోమీటర్ల అడవులు ప్రయాణిస్తే చెల్లూరు డ్యామ్ నుంచి మనం ఈ సదాశివ కోన చేరుకోవచ్చు అనమాట. ఇది తిరుపతి నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే మల్లేశ్వర స్వామి కోన ఉంది, ఇది 75 కిలోమీటర్ల దూరం అనమాట. వెంకటగిరి దగ్గరలో ఉంటుందండి మల్లేశ్వర స్వామి కోన. ఇది కూడా తిరుపతి దగ్గరలో ఉన్నాము. ఇక్కడ కూడా మనం ప్రకృతి ఆశ్రమాలు నిర్మించవచ్చు అనమాట. అలాగే తాటికోన, ఇది తిరుపతికి 25 కిలోమీటర్ల దూరం ఉంది, అంజమేడు ప్రక్కన అనమాట. దట్టమైన అడవుల్లో ఉంది. ఇక్కడ మరో 2 జలపాతాలు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. అలాగే కైలాస కోన తిరుపతిలోని 50 కిలోమీటర్ల దూరంలో ఉంది తిరుపతికి. గుహలు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. అలాగే వెయ్యి లింగాల కోన తిరుపతి 40 కిలోమీటర్ల దూరంలో కాళహస్తి 15 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట వెయ్యి లింగాల కోన. దీన్ని కూడా మనం డెవలప్ చేయాలి. గుండాల కోన 74 కిలోమీటర్ల దూరంలో ఉంది. కోడూరు పెద్దూరులోనే 8 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇక్కడ గుండాల కోన నుంచి 60 అడుగుల పైనుంచి ఇక్కడ నీరు ప్రవహిస్తుంటుంది. బత్తినేని స్వామి కోన ఈ 35 కిలోమీటర్ల దూరంలో అడవిలో 6 కిలోమీటర్లు ప్రయాణిస్తే 2100 మెట్లు ఎక్కితే గృహంలో జలపాతము మనం చూడొచ్చు అనమాట బత్తినేని స్వామి కోన దగ్గర. అలాగే తలకోన తిరుపతికి 60 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. బత్తినేని స్వామి తిరుపతికి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే తలకోన గురించి అందరికీ తెలిసిందే. ఆర్వీపురము లేదా రామాపురం కోన వాటర్ ఫాల్స్ 15 కిలోమీటర్ల దూరంలో ఉంది తిరుపతికి. ఇది నారావారిపల్లి వాటర్ ఫాల్స్ కూడా తిరుపతికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఐరాల వాటర్ ఫాల్స్ కూడా తిరుపతికి 40 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. అలాగే తిరుపతి నుంచి పులిగుండు కూడా వెళ్ళొచ్చు. అలాగే కొండారంగి మల్లై అంటే అద్భుతమైన ట్రెక్కింగ్ ప్లేస్ అనమాట. ఇది 3850 అడుగులు సముద్ర మట్టానికి 75 డిగ్రీల స్లోప్లో ఉందన్నమాట. తిరుపతి నుంచి 10 కిలోమీటర్ల దూరం, కడూరుకి 72 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ బేస్ పాయింట్ నుంచి 3.5 గంటలు ప్రయాణిస్తే మల్లికార్జున స్వామి ఆలయానికి చేరుకోవచ్చు అనమాట. ఇక్కడ కరూరు వైశ్య బ్యాంక్ ఉంది కదా, అలాగే అనమాట ఇక్కడ. అలాగే పులిగుండు ఎక్కి ఎక్కడం కూడా ఉందన్నమాట. అలాగే మూర్ల కోన తిరుపతి నుంచి 40 కిలోమీటర్ల దూరంలోని, చెల్లూరు డ్యామ్ తిరుపతి నుంచి 30 కిలోమీటర్ల దూరంలో, పెంచల కోన 120 కిలోమీటర్ల దూరంలో తిరుపతికి, మామూలు వాటర్ ఫాల్స్ కూడా తిరుపతి దగ్గరలో అనమాట. అలాగే ఆర్వి వాటర్ ఫాల్స్ కూడా తిరుపతికి 65 కిలోమీటర్ల దూరంలో అనమాట. చాలామంది ఇక్కడ ఉన్న ప్రమాదం ఉన్నది, అందుకని సేఫ్టీ జాకెట్ ఇస్తారనమాట. కొంచెం జలపాతం కూడా చెరువు ఉంది, ఆ చెరువులో కూడా చూడమంట. అలాగే తడ వాటర్ ఫాల్స్ కూడా 75 కిలోమీటర్ల దూరం ఉంది తిరుపతికి. ఉప్పలమడుగు అంటారు ఇది. కొంచెం ఇలాగా కొంచెం చెరువు తిరుపతికి 60 కిలోమీటర్ల దూరం ఉంది. ఇలాగా తిరుపతి దగ్గరలో ఉన్న ఈ ప్రదేశాలన్నింటిలో రిసార్ట్లు ఏర్పాటు చేయాలన్నమాట. ప్రకృతి ఆశ్రమం, మంతెన ఆశ్రమం లాంటివి ఏర్పాటు చేసుకుని మనం ఉండొచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.